ముందుగా ప్రేక్షకులు, వీక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ ఫోర్టీన్త్ జనవరి ట్యూస్డే, మకర సంక్రమణం. ఇవాళ సూర్యుడు ఇంకొక రాశిలోకి ప్రవేశించబోతున్న ఈ శుభతరుణంలో ఇక్కడి నుంచి ఫార్చ్యూన్స్ మనవి మారాలి. మార్కెట్స్లో ఉన్న పతనం కొద్ది గొప్ప ఆగి మనకు మంచి జరగాలి. ఒకవేళ మార్కెట్ పతనం సంగతి పక్కన పెడితే మనం quality of selection of stocks చాలా ఇక్కడి నుంచి మరింత ఇన్ఫార్మ్డ్ అప్రోచ్తో ఉండాలి. క్వాలిటీ స్టాక్స్ని మాత్రమే పికప్ చేసుకోవాలి అన్న దీన్ని భావనతో ఈ కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. సో ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ అన్నట్టు రెండు పాజిటివ్ అంశాలు మనం మాట్లాడుకుందాం. ఒకటి, ఇన్ఫ్లేషన్ కూల్ డౌన్ అవ్వడం. రెండు, డైరెక్ట్ ట్యాక్సెస్ మాపప్. ఈ రెండు ఒక పాజిటివ్ అంశాలుగా ఇక్కడ చూడాలి. డైరెక్ట్ ట్యాక్సెస్ నిన్న డేటా ప్రకారం చూస్తే net direct tax collections increased fifteen point eight eight percent, దాదాపుగా పదహారు శాతం మేర వృద్ధిని నమోదు చేస్తూ ప్రత్యక్ష పన్నుల వసూళ్లలో మనకి ఓవరాల్గా పన్ను వసూళ్ల విషయంలో ఎలాంటి ఇది హిండ్రన్స్ కనిపించట్లేదు. సో ఇది ఒక పాజిటివ్ అంశంగా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. At the same time retail inflation కూడా నాలుగు నెలల కనిష్ట స్థాయికి దిగి వచ్చింది, ఐదు పాయింట్ రెండు శాతంగా నమోదైంది. సో ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహా ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఈ స్థాయిలో ఇన్ఫ్లేషన్ కొద్దిగా కూల్ డౌన్ అవుతుందని చెప్పి. సో ఫిబ్రవరి మనకి నెక్స్ట్ నెలలో జరగబోతున్న Reserve Bank of India credit policy మీటింగ్లో, మానిటరీ పాలసీ కమిటీ భేటీలో వడ్డీ రేట్లు తగ్గించేందుకు కొద్దిగా మార్గం సుగమం అయింది అనుకునేందుకు ఇందుకు వన్ ఆఫ్ the పారామీటర్గా, వన్ ఆఫ్ the ఫ్యాక్టర్గా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. Let's go back to international markets. Asian మార్కెట్స్లో హాంకాంగ్, షాంఘై రెండు పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి, దాదాపు ఒక్క శాతం వరకు. నిక్కాయ్ ఒకటి బలహీనంగా ట్రేడ్ అవుతుంది, దాదాపు రెండు శాతం మేర నష్టాలతో. జపాన్లో నిన్న సునామీ రావడం, సునామీ హెచ్చరికలు రావడం, భారీ స్థాయిలో ఎర్త్క్వేక్ వచ్చిన సంగతి మన అందరికీ తెలిసిందే. నిన్న అమెరికన్ మార్కెట్ చూస్తే Nasdaq zero point four percent మేర నష్టపోగా S and P five hundred and Dow Jones రెండు లాభాలతో ముగిశాయి. మన మార్కెట్స్ అంటే ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న సంకేతాలను బట్టి చూస్తే మన మార్కెట్స్ ఎందుకంటే నిన్న భారీ సెల్ ఆఫ్ మనం చూసాం, అక్కడి నుంచి కొద్దిగా ఇవాళ కోలుకొని కొద్దిగా తేరుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే మిడ్ సెషన్ తర్వాత ఎలాంటి మొమెంటం ఉంటుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయడం కష్టం. సో మిడ్ సెషన్ తర్వాత ఎలాంటి ఇది ఉంటుందో అప్పుడు మార్కెట్ ఫ్యాక్టర్స్ని బట్టి మనం డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గోల్డ్ మళ్ళీ two thousand seven hundred dollars below దిగి వచ్చింది, టూ థౌజండ్ సిక్స్ నైంటీ దగ్గర almost. And oil eighty one dollars దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవ్వడం అనేది మనకి వన్ ఆఫ్ the negative ఫ్యాక్టర్స్గా ఇక్కడ మనం చెప్పుకోవాలి. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ ప్రకారం చూస్తే స్టాక్స్ పరంగా నిన్న ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ దాదాపుగా వరుసగా ఏడవ సెషన్లో కూడా నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు దాదాపుగా విక్రయించారు. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ పంతొమ్మిదవ సెషన్లో కూడా బయర్స్గా ఉన్నారు. నిన్న దాదాపు ఎనిమిది వేల వంద కోట్ల రూపాయలు దాదాపుగా మన వాళ్ళు కొనుగోలు చేయడం అయితే చూసాం. రూపీ నానాటికి తీసికట్టుగా తయారవుతోంది. అరవై ఒక్క పైసలు ఏకంగా క్షీణించి ఎనభై ఆరు రూపాయల యాభై ఎనిమిది పైసల స్థాయికి దిగి రావటం మనం చూడవచ్చు. ఎయిటీ సెవెన్ రూపీస్ దాదాపుగా చేరుకునే అవకాశం ఉంది. And Reserve Bank of India ఇప్పుడు జోక్యం చేసుకునే అవకాశం లేదు అన్నట్టుగా కూడా మోస్ట్ ఆఫ్ the experts అంతా కూడా చెప్తున్నారు. ఇవాళ Banaras hotels, Hathway cable, H D F C A M C, Network eighteen, Shoppers Stop companies results announce చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. అండ్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన కంపెనీస్ పోస్ట్ మార్కెట్ అంటే నిన్న త్రీ థర్టీ తర్వాత రిజల్ట్స్ అనౌన్స్ చేసిన కంపెనీస్ జాబితాలో మ్యారథాన్ నెక్స్ట్ జెన్ రియాలిటీ వీళ్ళ రెవెన్యూ నలభై రెండు శాతం మేర క్షీణించింది. నెట్ ప్రాఫిట్ దాదాపు మూడున్నర శాతం మేర క్షీణించింది. డెన్ నెట్వర్క్స్ రెవెన్యూ ఐదు శాతం మేర క్షీణించింది. నెట్ ప్రాఫిట్లో దాదాపు పన్నెండు శాతం మేర క్షీణత నమోదైంది. హెచ్సిఎల్ టెక్ గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. డీసెంట్ రిజల్ట్స్ని కంపెనీ అనౌన్స్ చేసింది. హిమాద్రి స్పెషాలిటీ రెవెన్యూ ఎనిమిదిన్నర శాతం, నెట్ ప్రాఫిట్లో ముప్పై శాతం మేర జంప్ అయితే చూసాం. ఆనంద్ రాఠీ ప్రాఫిట్స్లో ముప్పై రెండు ముప్పై మూడు శాతం మేర వృద్ధి నమోదు చేసింది. ఓవరాల్గా ఇన్కమ్ ముప్పై శాతం మేర అయింది. One is one bonus company announce చేసింది. ఏంజిల్ వన్ లిస్టింగ్ తర్వాత ఇంతటి నీరసమైన రిజల్ట్స్ని ఇప్పుడే అనౌన్స్ చేసింది. నెట్ ప్రాఫిట్ కేవలం ఎనిమిది శాతానికి మాత్రమే పరిమితమైంది. ఇన్కమ్ ఇరవై ఇరవై శాతం వరకు ఉండడం చూస్తున్నాం. డెల్టా కార్ప్ నెట్ ప్రాఫిట్ మూడు పాయింట్ ఆరు శాతం వృద్ధి నమోదు చేయగా రెవెన్యూ ఏడున్నర శాతం మేర క్షీణించింది. అండ్ మార్జిన్స్ ఇరవై ఆరు నుంచి పదహారు శాతానికి దిగి వచ్చాయి. ఇది కూడా వరీయింగ్ ఫ్యాక్టర్గా చెప్పుకోవచ్చు. స్టాక్స్ పరంగా భారత్ ఎలక్ట్రానిక్స్కి ఐదు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చినట్టు ప్రకటించింది. Communication equipment, electro optics upgrade for the satcom network అనేది కంపెనీ చెప్పిన మాట. I T I the company has secured orders from Sambalpur University in Odisha for WiFi and LAN services ముప్పై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించిన ఆర్డర్స్ వచ్చినట్టు వెల్లడించింది. అలాగే సెంట్రల్ రైల్వే నుంచి కూడా దాదాపుగా ఇరవై తొమ్మిది కోట్లు అంటే మొత్తం దాదాపు అరవై నాలుగు కోట్ల రూపాయల విలువైన ఆర్డర్స్ని ఐటీఐ గెలుచుకుంది. అదాని విల్మర్లో Lens P T E has authorized Adani Commodities to sell nine point three crore shares in offer for sale. So Lens is one of the promoter company promoter. So promoter మెల్లగా వాటాలు విక్రయించుకుంటూనే ఉన్నారు, అది ముందు వెల్లడించారు వాళ్ళు. Chambal fertilisers G S T demand notice ఒకటి వచ్చింది వన్ పాయింట్ త్రీ క్రోర్స్కి. టోరెంట్ ఫార్మా ఇంటరిమ్ డివిడెంట్ ఇచ్చేందుకు ఫిబ్రవరి ఒకటవ తారీఖున ఒకటవ తారీఖున రికార్డ్ డేట్గా ఫిక్స్ చేసింది. ఐఈఎల్ రికార్డ్ డేట్ జనవరి పదిహేడున నిర్ణయించింది రైట్స్ ఇష్యూ జారీ చేయడానికి. ఈ రైట్స్ ద్వారా దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయల వరకు సమీకరించాలని చెప్పి చూస్తోంది company. The company Zee Media దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల వరకు క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా సమీకరించాలని చెప్పి భావిస్తోంది. బార్ట్రానిక్స్ అంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం. ప్రమోటర్ కినెక్స్ దాదాపు ఆరు పాయింట్ మూడు శాతం మేర వాటాను ఆఫర్ ఫర్ సేల్ ద్వారా విక్రయించాలని చెప్పి చూస్తుంది. సో చాలా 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 అప్రమత్తంగా ఉండండి ఈ ఈ స్టాక్ సంబంధించి. సో ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో government set to build steps to help economy climb, tax relief, jobs creation and tariff safeguards to likely. So బడ్జెట్లో ఈసారి ఎక్కువ భారీ సోప్స్ ఉండవచ్చు. భారీ ఎత్తున ఒక ఊరట లభించే విధంగా, ఎకానమీకి మళ్ళీ ఉద్దీపన ఇచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు ప్రకటించవచ్చు బడ్జెట్లో అనేది కూడా ఒక అంశం. అలాగే వింటర్ సేల్ కంటిన్యూ అవుతోంది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు సెప్ సమ్మర్ స్థాయికి మార్కెట్స్ దిగి రావటం అనేది దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయల మేర ఇన్వెస్టర్ల సంపద ఆవిరైపోయింది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. మేజర్గా యుఎస్ శాంక్షన్స్, రష్యా కంపెనీల మీద యుఎస్ శాంక్షన్స్ విధించింది. మనం మనం వాళ్ళ దగ్గర నుంచి క్రూడ్ తీసుకుంటే మన మీద కూడా, మన దేశం మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది. మన దేశం మీద కూడా శాంక్షన్స్ విధించే అవకాశం ఉంటుంది. సో వాళ్ళ దేశం నుంచి కొనుగోలు చేయకూ చేయవద్దు ఆయిల్ అని చెప్పి యుఎస్ ఆంక్షలు విధించింది. సో ఆంక్షల్ని మీరి మనం ఆయిల్ కొనుగోలు చేస్తే మన మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది. అందువల్ల మనం దాని జోలికి వెళ్ళకపోవచ్చు. సో ఇప్పుడు యాజ్ ఆఫ్ నో అయితే డిస్కౌంట్తో మనకి క్రూడ్ ఆయిల్ లభిస్తుంది. ఆ అడ్వాంటేజ్ మనకు పోబోతుంది. రష్యాతో ఇంతకాలం మనకు బెటర్ రిజల్ట్ బెటర్ రిలేషన్ ఉండడానికి కూడా ఈ క్రూడ్ అక్కడి నుంచి కొనుగోలు చేయడం కూడా మనం వన్ ఆఫ్ the ఫ్యాక్టర్గా చూ చూడాలి. ఇప్పుడు ఎలా పరిణామాలు ఉంటాయి? క్రూడ్ ఇప్పటికే కొండెక్కి కూర్చుంది. డెబ్బై నుంచి ఎనభై డాలర్ల స్థాయి మార్కెట్ని క్రాస్ చేసి పైకి అయితే వెళ్తుంది. ఇలా క్రూడ్ పెరుగుతున్న కొద్దీ రష్యా మీద ఆంక్షలు పెట్టి మన చుట్టూ ఇబ్బందికర పరిణామాలు పెడుతున్న కొద్దీ యుఎస్ మనం కొద్దిగా తేరుకోవడానికి కొద్దిగా టైం పట్టే అవకాశం ఉంది. దీనికి తోడు రూపీ కూడా నానాటికి తీసికట్టుగా తయారవుతోంది. గ్రోత్ గ్రో మనకైతే స్టాక్ బ్రోకింగ్ కంపెనీ గ్రో ఉందో అది ఐపీఓకి రావడానికి ప్రయత్నాలు చేస్తోంది. దీనికి సంబంధించి investment బ్యాంకర్స్ని వాళ్ళు తీసుకున్నారన్నది కూడా ఒక వార్త. ఇది ఫస్ట్ పేజ్లో. అలాగే బేర్స్ లీవ్ బుల్స్, ఇక్కడ నిఫ్టీ ఫిఫ్టీ ఆల్మోస్ట్ నాలుగున్నర శాతం పీక్ నుంచి ఇరవై ఒక శాతం మేర పతనమైంది. స్మాల్ క్యాప్ ఇండెక్స్ యాభై రెండు వారాల గరిష్ట స్థాయి నుంచి పద్నాలుగు శాతం మేర, నిఫ్టీ టూ హండ్రెడ్ దాదాపు పదమూడున్నర శాతం మేర పీక్ నుంచి కరెక్ట్ అయింది. అలాగే ఫిఫ్టీ టూ వీక్ హై నుంచి అదానీ గ్రూప్ స్టాక్స్లో మెజారిటీ ఆఫ్ the stocks అన్ని కూడా యాభై శాతానికి పైగా పతనమయ్యాయి. Adani green power, energy, total gas లాంటివన్నీ కూడా యాభై శాతం వరకు. అలాగే ఐఆర్ఎఫ్సి నలభై నాలుగు శాతం, బీహెచ్ఈఎల్ నలభై మూడు శాతం, యూనియన్ బ్యాంక్ నలభై రెండు శాతం, డీమార్ట్ దాదాపు ముప్పై ఏడు శాతం పీక్ నుంచి కరెక్ట్ అవ్వడం చూస్తున్నాం ఫిఫ్టీ టూ వీక్ హై నుంచి. సో ఈ టఫ్ టైంలో కూడా కొద్దిగా బయటపడి ఈ ఈ స్టార్మ్ని నిలదొక్కుని ఆ, లాభాల్ని అనౌన్స్ చేసిన స్టాక్స్ ఇవన్నీ కూడా. సో ఈ రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు ఇరవై ఐదు శాతం రిటర్న్స్ ఇచ్చి తర్వాత కూడా స్టిల్ ఇప్పటికి కూడా అదే మొమెంటంని కొనసాగిస్తున్న స్టాక్స్ జాబితా ఇవి. పీటీసీ ఇండస్ట్రీస్ కానీ, Goldiam, Vijaya diagnostics, Shakti pumps, Sundaram Clayton, Pokarna, J S W holdings, I T I, Kitex, Marathon NextGen, Oil India లాంటి స్టాక్స్ ఇవన్నీ కూడా ఇయర్ టు డేట్ ప్రకారం ఇప్పటివరకు ఈ రోజు వరకు అంటే ఈ సా ఈ ఇయర్లో స్టార్టింగ్ నుంచి కూడా దాదాపు ఐదు కనిష్టంగా ఐదు శాతం, గరిష్టంగా దాదాపు ముప్పై శాతం మేర లాభాలు ఇచ్చిన స్టాక్స్ ఇవన్నీ కూడా. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మంచి మంచి లాభాలను ఇచ్చిన స్టాక్స్ ఇవన్నీ కూడా. లైక్ ఆయిల్ ఇండియా డెబ్బై మూడు శాతం, కిటెక్స్ దాదాపు రెండు వందల శాతం మేర లాభాలను ఇచ్చింది, ఐటీఐ దాదాపు ఇరవై రెండు శాతం ఇరవై ఏడు శాతం మేర లాభాలను ఇవ్వగా, పోకర్న నూట నలభై రెండు, శక్తి పంప్స్ ఐదు వందల ఇరవై శాతం మేర లాభాలు ఇచ్చిన స్టాక్స్ ఇవన్నీ కూడా. బట్ ఇంకా విపరీతంగా వీటిల్లో లాభాలు వస్తాయనే అత్యుత్సాహంతో పెట్టుబడులు పెడితే మాత్రం ఇరుక్కుపోయే ప్రమాదం ఉంటుంది. కొద్దిగా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోండి. డిసెంబర్ రీటైల్ ఇన్ఫ్లేషన్ నాలుగు నెలల కనిష్ట స్థాయికి దిగి వచ్చింది. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం దీని గురించి. హెచ్సిఎల్ టెక్ ఈసారి డీసెంట్ రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది. గైడెన్స్ కూడా అప్వర్డ్ గైడెన్స్ బాగానే ఉంది. అండ్ ఓవరాల్గా నెక్స్ట్ ఇయర్లో కూడా కన్జ్యూమర్ స్పెండింగ్ అనేది బాగా ఉండే అవకాశం ఉంది. దానివల్ల తమకి మంచి ఆర్డర్స్ కూడా వస్తాయని చెప్పి హెచ్సిఎల్ టెక్ ఆశావహంగా ఉంది. సో ఓవరాల్గా డీసెంట్ రిజల్ట్స్ని హెచ్సిఎల్ టెక్ అనౌన్స్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇండస్ఇండ్ బ్యాంక్ ఎంఎస్సీ ఇండెక్స్లో వెయిటేజ్ని కొద్దిగా పెరగబోతోంది Indus ఇండ్కి. సో దానివల్ల నిన్న మార్కెట్ అంత వీక్గా ఉన్నప్పుడు కూడా ఇండస్ఇండ్ బ్యాంక్లో కొద్దిగా పాజిటివ్ మొమెంటం అయితే మనం చూసాం. So I C I C I Prudential mutual fund చెప్తుంది more negative on small cap and mid cap stocks. So ఒక ప్రధానమైన ఏఎంసీ కంపెనీ వచ్చి స్పష్టంగా బయటకు వచ్చి మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో మరింత వీక్నెస్ ఉండే అవకాశం ఉంది, వాటి జోలికి ఇప్పట్లో వెళ్ళే అవకాశం లేదు, ఎందుకంటే ఇవన్నీ కూడా స్టిల్ పీక్ వాల్యుయేషన్స్లో ఉన్నాయని చెప్పి చెప్తోంది. దానికి తోడు లార్జ్ క్యాప్ ఓవర్ వాల్యూడ్ అయినప్పటికీ కూడా స్టిల్ వాటిలో గ్రోత్ మొమెంటం ఛాన్స్ ఉంది కాబట్టి మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్తో పోలిస్తే లార్జ్ క్యాప్కి ఎక్కువగా వెయిటేజ్ ఇస్తాము, లార్జ్ క్యాప్ వైపు ఎక్కువ తమ ఫోకస్ ఉంటుందని చెప్పి ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ వెల్లడించింది. జేఎస్డబ్ల్యూ ఎనర్జీ కేఎస్కే మహానది నుంచి దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఆర్డర్స్ని గెలుచుకోవడం అయితే చూసాం. సారీ, కేఎస్కే మహానదిని పదహారు వేల కోట్ల రూపాయలకి జేఎస్డబ్ల్యూ ఎనర్జీ బ్యాక్ చేసింది. ఎందుకంటే ఇది ఎన్సీఎల్టీలకు వెళ్ళిపోయి తీవ్ర అప్పుల్లో కూరుకుపోయిన కంపెనీ ఇది కేఎస్కే మహానది అనేది. దీన్ని వీళ్ళు కొనుగోలు చేయడం అయితే చూసాం. అండ్ ఇండిగో యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళాలి అన్న ప్లానింగ్తో ఉంది. IndiGo planning European getaway this summer, seeks application for key airport roles at London, Paris, Amsterdam to expedite its foray into the lucrative market. So ఈ ప్రధానమైన మార్కెట్లకు అడుగు పెట్టేందుకు ఇండిగో ప్రయత్నాలు చేస్తోంది ముమ్మరంగా అనేది కూడా వార్త. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజీలో crude shock for rupee markets, Sensex sheds one point four percent and India's billionaire promoters club tops two hundred members. So బిలియనీర్ల club జాబితాలోకి రెండు వందల మంది దాకా చేరుకున్నారు. కొత్తగా చాలామంది ఈ జాబితాలోకి అయితే వచ్చారు. Adani Wilmar all time లో దగ్గర ట్రేడ్ అవుతోంది. ఈ ఇయర్లోనే దాదాపు ముప్పై నాలుగు శాతం మేర పతనం అయిపోయింది స్టాక్.
జస్ట్ డయల్ నిన్న పదమూడు శాతం మేర, ఐఆర్సీటీసీ యాభై రెండు వారాల కనిష్ట స్థాయికి మళ్ళీ దిగి వచ్చింది ఏడు వందల నలభై ఐదు రూపాయల స్థాయికి. మ్యాక్స్ హెల్త్ రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే దాదాపు రెండు వారాల యావరేజ్ వాల్యూమ్తో పోలిస్తే పద్నాలుగు రెట్లు వాల్యూమ్స్తో ఆరు శాతం మేర స్టాక్ అయితే పతనమైంది Max Health. DMart cart loaded with margin woes. So margin సాధారణంగానే ఈ రీటైలర్స్కి మార్జిన్స్ చాలా తక్కువ ఉంటాయి, very thin margins, two to three percent margins. So margins ఇంకా ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి డీమార్ట్ అన్నట్టుగా కూడా. సో ఈ రిజల్ట్స్ తర్వాత most of the broking companies అన్ని కూడా మూడున్నర వేల నుంచి నాలుగు వేల రూపాయల మధ్య యావరేజ్గా టార్గెట్ ప్రైస్ అయితే ఫిక్స్ చేశాయి డీమార్ట్కి. అండ్ అదానీ ఆనంద్ రాఠీ ప్రాఫిట్స్లో దాదాపు ముప్పై మూడు శాతం మేర వృద్ధి నమోదైంది. కంపెనీ బోనస్ ఇచ్చిన సంగతి కూడా మనకు తెలుసు. Angel One slowest profit growth since listing, ఇది కూడా ఒక అప్డేట్. గ్రో గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. దాదాపు ఆరు నుంచి ఎనిమిది బిలియన్ డాలర్ల వాల్యుయేషన్ కంపెనీ తీసుకునే అవకాశం ఉంది. అండ్ డాక్టర్ రెడ్డీస్ ఈ మధ్యకాలంలో దాదాపు లాస్ట్ నెలలో ఏడు శాతం మేర పెరిగింది. జేఎం ఫైనాన్షియల్ ఈ స్టాక్కి బై రేటింగ్ ఇస్తుంది, ఎందుకంటే ఆపరేటింగ్ ప్రాఫిట్ క్షీణత ఉన్నప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఏడులో ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ కూడా, అండ్ దీనికి తోడు వాళ్ళ జనరిక్ డ్రగ్ క్యాన్సర్ డ్రగ్ రెవ్లిమిడ్కి కాంపిటీషన్ ఉన్నప్పటికీ కూడా కొత్త గ్రోత్ అవెన్యూస్, కొత్త గ్రోత్ ఆపర్చునిటీ రెడ్డీస్కి కలిసి రావచ్చు అనేది జేఎం ఫైనాన్షియల్ చెప్తున్న మాట. సో ఇది ప్రధానమైన వార్తలు. Thank you so much.